మొక్కజొన్నలో నీటి యాజమాన్యం. మొక్కజొన్నకు సంబంధించి నీటి యాజమాన్యం విషయానికి వస్తే కనుక మొక్కజొన్న సాగుకు దాదాపు 500 నుంచి 800 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. ఈ మొక్కజొన్న తొలినాళ్లలో అంటే మొక్కజొన్న యొక్క విత్తుకున్నాక మొక్కజొన్న మొలిచాక తొలి దశలో మొక్కజొన్న ఎలాంటి పరిస్థితులలోనూ అంటే నీటి ఎద్దడి పరిస్థితులను మరియు నీటి ముంపు పరిస్థితులను ఈ రెండింటిని కూడా మొక్కజొన్న యొక్క తొలి దశలో మొక్కజొన్న తట్టుకోలేదు. కాబట్టి తొలి దశలో నీటి ముంపుకు గురి కాకుండాను మరియు నీటి ఎద్దడి పరిస్థితులు ఏర్పడకుండాను చూసుకోవాల్సిన అవసరము మొక్కజొన్న యొక్క తొలి దశలో ఉంది. ఇక మొక్కజొన్న సాగులో నీటికి కీలకమైనటువంటి దశలు చూసుకుంటే కనుక మోకాలెత్తు దశ, పూత దశకు ముందును మరియు పూత దశలోను మరియు గింజ పాలు పోసుకునే దశ, ఈ దశలు నీటికి కీలకమైనటువంటి దశలు. ఈ దశల్లో గనక మనము నీరు సక్రమంగా మొక్కజొన్నకు అందించినట్లయితే గనక మొక్కజొన్న బాగా పెరిగి దిగుబడులు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇలాంటి అంటే మొక్కజొన్నకు సంబంధించి ఈ కీలక దశల్లో మనము నీటి తడుల్ని అందించలేకపోయినట్లయితే గనక మొక్కజొన్న యొక్క దిగుబడులు గణనీయంగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొక్కజొన్నలో సరి అయిన నీటి యాజమాన్య పద్ధతులు మనం చేపట్టినట్లయితే గనక మొక్కజొన్నలో అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.